అన్న ప్రాణం అంటే ఏందన్న?
ఒక మంచి పాట పాడతా, తర్వాత చెప్తా. ప్రాణం అంటే ఏంది అని మధు అడుగుతున్నాడు. మైను విదా కరో మైను విదా కరో జీ, మైను విదా కరో మేరే యారా, మైను విదా కరో మైను విదా కరో జీ, అబ్ జానా హై ఉస్ పార్. ఇది ప్రాణం పోయినప్పుడే పాడుకున్న పాట ఇది. అంటే అమర్ సింగ్ చమ్కీలాలో ఆ వ్యక్తిని చంపేస్తాడు ఎవరు, mob. So when he was killed he sings this song. అంటే అతని సోల్ పాడుతుంది. ఇప్పుడు భాషలో వ్యక్తపరచడానికి వీలు కానీ ఒకానొక డైమెన్షన్ are word ఇది ప్రాణం అంటే. ఒకవేళ మీరు గూగుల్లో టైప్ కొడితే ఏమొస్తుంది? లైఫ్ అని వస్తుంది. కానీ లైఫ్ ఎగ్జాక్ట్ కాదు అర్థం. సో లైఫ్ ఎనర్జీ, ఇంకా ప్రాణాన్ని ఎట్లా నిర్వచించవచ్చు? ఇప్పుడు దీనికి సంబంధించిన నిర్వచనాలు ఏవి నేను చదవలేదు. ఈ ఒక మనిషి కదలడానికి కారణభూతమైంది అది, మనిషి కదలికని ఆపేది అది, దాని యాబ్సెన్స్లో కదలిక అయిపోతుంది. అందుకని ప్రాణం ఉన్నట్టు తెలుస్తుంది. అది ఉన్నప్పుడు తెలియదు, అది పోయినప్పుడే తెలుస్తుంది అది లేదని. సో ఆ ఫెనామినా అనేది లైఫ్ ఎనర్జీ. దీనికి సంబంధించిన చాలా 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 భాషల్లో సాంప్రదాయాల్లో సో మెనీ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి. For example elixir of life అంటారు. అంటే చాలా మంచి భాష, ఎలిగ్జర్ ఆఫ్ లైఫ్ అంటే జీవితం యొక్క మూలం, ఆ మూల రసాయనం ఎలిగ్జర్. మనం అమృతం అనే పదం వాడారు. దేవతలు అమృతాన్ని ఎందుకు స్వీకరించారు? అమృతం తాగని వాడికి అమృతం తాగిన వాడికి ఏంది తేడా? అమృతం తాగినవాడు ఎప్పుడు ప్రాణంతోనే ఉంటాడు, నిజం నిరంతర కదలిక ఉంటాడు. తర్వాత ప్రాణానికి ఇంకొక శక్తి, ఒక పదం జోడించారు, ప్రాణశక్తి. అంటే ఒక కోర్ ఎనర్జీ ఉంది, అది it's it's just alive. అంటే ఇట్లా కొట్టుకున్నది, this is ప్రాణ. ఇప్పుడు ఇట్లా కొట్టుకుంటున్న దానికి ఒక డైరెక్షన్ ఇవ్వాలనుకో, it needs energy. అంటే మన ఫిజికల్ ఎనర్జీ దీనికి తోడైనప్పుడు ఒక కదలిక వస్తుంది. ఈ ఫిజికల్ ఎనర్జీకి బాగా బలమైన విగరస్ ఫిగర్ ఫిజికల్ ఎనర్జీ దీనికి తోడైందనుకో ఎగురుతుంది, జంప్ చేస్తుంది. అంటే చిన్నపిల్లల ప్రాణానికి వేరే శక్తి జత చేయబడ్డది. సో ప్రాణానికి శక్తికి సంబంధం లేదు, ప్రాణానికి బలానికి సంబంధం లేదు.
ప్రాణం అనేది ఇప్పుడు ఒక ఒక ఆఖరి దశలో ఉంటాడు ఒకడు, కొట్టుమిట్టాడుతుంటుంది,
హ్మ్.
ఏం లేదు, చేతులు కదలట్లే, కాళ్ళు కదలట్లే, ముక్కు కదలట్లే, కళ్ళు కదలట్లే, లివర్ పనిచేస్తలేదు, ఏం పనిచేస్తలేదు, బట్ సంథింగ్ is alive, ఇట్లా కొట్టుకుంటుంది. That is ప్రాణం. ఎగ్జాక్ట్లీ అదే ఇప్పుడు కూడా ఉంది, not more or not less. కానీ ఇప్పుడు దీనికి నీ శక్తి జోడించడం వల్ల కదలికలు ఉన్నాయి,
హుహు.
అందుకని అది ఎవిడెంట్గా తెలుస్తుంది. అదర్వైజ్ it is just ఒక ఇన్సెసాంట్ మూమెంట్ అన్నట్టు ఇట్లా కదులుతుంది. ఇప్పుడు క్వశ్చన్ ఏంది, ఈ కదలికకు పూనిక ఎక్కడి నుంచి వస్తుంది? బ్రీత్ నుంచి వస్తుంది. ఆ బ్రీత్ ఆగిపోతే ఇది అయిపోతుంది, బ్రీత్ వస్తే బయట వస్తుంది. It is just constantly moving. దీనికి ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, ఇన్సెసాంట్ అన్నారు. నిరంతరం ఇట్లా కొట్టుకుంటుంది అది. అదేమిటో తెలియదు ఎవరికి. అది ఉంటే తెలుస్తుంది కదిలినట్టు, అది పోయి పోతే ఎప్పుడు తెలుస్తుంది? కదలిక ఆగిపోతే తెలుస్తుంది. When movement comes to a complete halt మనకు తెలుస్తుంది పోయింది ప్రాణం. అదర్వైజ్ ఎట్లా తెలుస్తుంది? తెలియదు. ఇది ఒక కామన్ మ్యాన్ అబ్జర్వేషన్. నేను చిన్నగా ఉన్నప్పుడు మిద్దె మీద నుంచి చూసేవాడిని. మా నాయనమ్మని బయట పడుకోబెట్టేవాళ్ళు చివరి దశలో, అవసాన దశలో. అప్పటికి అయిపోయింది, జీవశక్తి పోయింది, ప్రాణశక్తి మిగిలింది. శక్తి కూడా పోయింది, చివరికి ప్రాణం మిగిలింది. ఆ ప్రాణం కొట్టుకుంటుంది. ప్రాణం కొట్టుకుంటుందంటే శ్వాస కొట్టుకుంటుంది. శ్వాస ఎట్లా, ప్రాణం ఎట్లా, ఈ రెండు ఒకటే. ఇది పూనిక దానికి. దీనికి ఆధారం శరీరమే. ఒకవేళ శరీరం కనుక స్పందించే లక్షణం ఉంటే ప్రాణం నిలబడుతుంది. మెల్లగా శరీరం డ్రై అయిపోతుంది, డౌన్ అయిపోతుంది. తద్వారా శ్వాస అంటే నీ గాలి నిలబడే సందు లేకుండా అయిపోతుంది శరీరంలో. ఇప్పుడు శ్వాస తీసుకుంటుంది కదా, ఈ శ్వాస పోతుంది మన నాభి, ఛాతీ నుంచి నాభి వరకు వెళ్ళి నీ శరీరం అంతా ప్రతి అణువును పరమాణువుని టచ్ చేస్తుంది. దానివల్ల నీకు చాలా శక్తివంతంగా ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ శ్వాస తీసుకుంటుందో కొంచెమే టచ్ అవుతుంది ఇట్లా. అందుకే అమ్మా ఇంకా ఎనభై ఏళ్ళు వచ్చినాయి, శ్వాస తీసుకుంటుందో కొంచెమే టచ్ అవుతుంది ఇట్లా, బెడ్ రిడన్. నెక్స్ట్ శ్వాస తీసుకుంటుందో ఇంకా కొంచెం టచ్ అవుతుంది బాడీకి. బాడీలో ఉన్న వేవేల అణువులు పరమాణువులు అన్నీ చచ్చిపోయినాయి, కొన్ని బతుకున్నాయి. గుండె చుట్టూనేవి కొన్ని, కాలేయం చుట్టూనేవి కొన్ని, మొత్తం బతికిలేవు. So regeneration of regeneration of cells ఆగిపోయింది. ఇప్పుడు దీనికి ఒక చిన్న మ్యాథమెటికల్ ఎగ్జాంపుల్ ఇస్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నా. పుట్టిన పిల్లవాడికి ప్రతిరోజు వంద సెల్స్ మరణిస్తాయి శరీరంలో, వంద పుడతాయి.
ఆఫ్టర్ టెన్ ఇయర్స్ వంద మరణిస్తే, ఎప్పుడు వందనే మరణిస్తే మరణించేవి, కానీ ఇప్పుడు తొంభై పుడతాయి, అంటే పది పోయినాయి. యాభై ఏళ్ళు వచ్చినాయి, వంద మరణించినాయి, యాభై పుట్టినాయి, మెల్లగా చేతైతలేదు. మళ్ళీ డెబ్బై ఏళ్ళకి వంద మరణించినాయి, కానీ ఇరవై పుట్టినాయి, ఇంకా చేతైతలేదు. నెక్స్ట్ ఎనభై ఏళ్ళకి వంద మరణించినాయి, ఐదే పుట్టినాయి, బెడ్ రిడన్. నెక్స్ట్ వంద మరణించినాయి, ఒక్కటే పుట్టింది. అప్పుడు తెలుస్తుంది ప్రాణశక్తి ఏదో కొట్టుకుంటుంది. సో ఈ బ్రీత్ ఎనర్జీ, నీ యొక్క లైఫ్ ఎనర్జీ అండ్ ప్రాణ ఎనర్జీ, ప్రాణానికి అవి పూనికనిస్తాయి అంతే. అదర్వైజ్ ప్రాణం ఉంది, అది వేల సంవత్సరాలు ఉండగలదు. దానికి బాడీ సహకరించాలి. ఆ బాడీ సహకరించాలంటే బాడీ శ్వాసని తీసుకోగలగాలి, రిటైన్ చేసుకోగలగాలి, దాన్ని ప్రాసెస్ చేసుకోగలగాలి, నీ బ్లడ్ సెల్స్ని అది రిజువినేట్ చేసుకోగలగాలి, రీజనరేట్ చేసుకోగలగాలి. సో మన ఇండియన్ యోగులు దీన్ని గుర్తించారు. ప్రాణం పోతలేదు, ప్రాణం నిలబడతలేదు, అది ఉండాలనే అనుకుంటుంది పాపం. నీ పుట్టినప్పుడు ప్రాణం ఎట్లుందో మరణించినప్పుడు అట్లే ఉంటుంది. అది it is not neither growing nor falling apart, ఇంతే. This is ప్రాణ. కానీ శ్వాస అనేది నీ బాడీలో వెళ్తున్నప్పుడు ఆ రీజనరేషన్ ఆఫ్ సెల్స్ పోయినప్పుడు ఏం చేయాలో తెలియదు అనమాట. It is just waiting. మళ్ళీ ఈ బాడీ కనుక శ్వాసించే శక్తిని నింపుకుంటే నేను ఉంటాను. సో మన పురాతన యోగులు ఈ విషయాన్ని దర్శించారనమాట. ప్రాణము ఏమంటారు, సనాతనము, ఎప్పుడూ ఉంటుంది, అది నిత్య నూతనం, దానికి ఏ ఆసక్తి లేదు ఎక్కడికి పోవడానికి. కానీ అది నిలబడకుండా చేస్తున్నది. ఇది ఎలా ఉందంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇందులో నువ్వు ఉన్నావు, ప్రాణం, నిన్ను ప్రాణంగా చెప్తున్నా, నువ్వు ఉన్నావు, మొత్తం కార్టన్స్ పెట్టేసిన, ఇక్కడికి వచ్చావు, ఉండాలనే ఉంది నీకు, ఇంకా కార్టన్స్ పెట్టా అక్కడికి పోయావు, ఇంకా కార్టన్స్ పెట్టా అక్కడికి పోయావు, నువ్వు అనుకుంటున్నావు ఉండాలనే ఉంది, ఇంకో పది కార్టన్స్ పడ్డాయి, బయటపడిపోయావు. సో ఏ కార్టన్స్ లేనప్పుడు నువ్వు ఎంత ఉన్నావో నువ్వు బయటకు పోయినప్పుడు అంతే ఉన్నావు, నీలో ఏ ఎక్కువ తక్కువ లేవు. That is ప్రాణ. అంటే ఎవల్యూషన్ లేనిది, ఎప్పటికీ ఉండేది, ఎప్పుడు ఉండాలనుకునేది, ఎప్పుడు ఉండగలిగేది ప్రాణం ఒక్కటే. కానీ అది ఉండనీయకుండా చేసేవి చాలా ఉన్నాయి. దానికి మన బాడీ, మన ఆహారం. సో మన పురాతన యోగులు ఈ విషయాన్ని కనుక్కున్నారు. ఓహో, ఈ బాడీ ఎంతసేపు నిలబడితే అది అంతసేపు ఉంటుంది. నిలబడ్డము, ఆ తర్వాత శ్వాసని మన శరీరం మొత్తం స్వీకరించే విధంగా, స్పందించే విధంగా తయారు చేసుకోవడం, అక్కడ యోగా పుట్టింది. So you can feel your body, you can feel your breath, you can feel your heart, but you can never feel your prana. It is beyond feeling. అది ఎక్కడుందో తెలియదు, ఉందంతే.
దాగి ఉందా, లేకపోతే ఒక చోట ఒకసారి అక్కడ ఒక చోట ఇక్కడ ఉందా, లేదా అదంతా నువ్వేనా? It is everywhere or it is nowhere, but it is there. అట్లా ఉంది. ఇప్పుడు ఇదంతా డిజాల్వ్ అయింది, ఫిజికల్ రియాలిటీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పతనమైంది. ఇది కొట్టుకుంటుంది మెల్లగా, ఫిజికల్ రియాలిటీ కంప్లీట్గా ఫంక్షనాలిటీ అయిపోయింది. ఇది కొట్టుకోవడం జస్ట్ అయిపోతుంది. It is not going anywhere. మళ్ళీ ఇంకొక చోట ఒరిజినేట్ అవుతుంది. సో మనం ఆధ్యాత్మిక పరంగా చూస్తే ప్రాణం అనేది ఉంది, నీలో ఉంటుందా ఉండదా అనేది కాదు పాయింట్. అది అది ఎగ్జిస్ట్ అయ్యే వాతావరణం ఉంటే ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. కుక్కలో ఉంటుంది, డైనోసార్లో ఉంటుంది, దానికి డిస్క్రిమినేషన్ లేదు. కానీ ఎగ్జిస్ట్ అయ్యే వాతావరణం నువ్వు క్రియేట్ చేస్తే ఎక్కువసేపు ఉంటుంది. డాక్టర్స్ అందరూ ప్రయాణం ప్రాణాన్ని నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఏమన్నా లేచి మారథాన్లకు పంపించడానికే? జస్ట్ ప్రాణం నిలబెట్టి వాళ్ళు లేపేట కూర్చోబెడతారండి. ఆడేముంది? శుష్కించిపోయిన శరీరం ఉంది, పనిచేయని మనస్సు ఉంది, కానీ ఒక్కటి సజీవంగా ఉంది అన్నట్టు, which is invisible, indescribable, inexplicable. అది ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ అదేమిటో ఎవరికి తెలియదు. ఒకవేళ నిర్వచించినా ఆ నిర్వచనం దానికి అంటుకోదు. కొన్ని తెలియకుండా ఉంటేనే మంచిది, కానీ ఉన్నాయని గుర్తిస్తే చాలు. సో నేను చదివిన ఎన్నో పుస్తకాల్లో it has been defined and many things have been defined. For example, many people have defined life, many people have defined significance of breath, and many people have defined how you can control your breath. Many people have defined heart beat and metabolism, D N A, R N A. So many things have been defined, and intelligence have been defined, consciousness have been defined. ఇది ప్రాణానికి పూనికనిచ్చేవి ఇవన్నీ. ఇది ఎలా చెప్పొచ్చు? ఇది ఉంది, ఇది ఉందని తెలియాలంటే ఇవి ఉండాలి, లేదా ఇది జస్ట్ మారి డిసపియర్, ఎప్పుడైనా డిసపియర్ కావచ్చు. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, ఇట్లా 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 కొట్టుకుని చచ్చిపోయాడు. సో ఆ ప్రాణం నిలబడ్డానికి సహకరించే ఏవైతే ఎంటిటీస్ ఉన్నాయో అవన్నీ బంద్ అయిపోయినాయి. తద్వారా ఆ బాడీ హఠాత్తు కదలకుండా నిలబడ్డది. It means ప్రాణం పోయింది. ఇప్పుడు నేను మా నాయనమ్మ కథ చెప్పి ముగిస్తా. పొద్దు ఆయన బయట పడుకోబెట్టేవాళ్ళు ఎండాకాలం. నేను నిద్ర లేస్తాను ఒకటే చూసేవాడిని, పొట్ట దిక్కు చూస్తుంటే ఇట్లా ఇట్లా పొట్ట ఊగిందనుకో స్కూల్కి వెళ్ళాలి ఈరోజు.
ఇది నా first life and death experience. నాకు మరణం అంత ప్రమాదకరమైందని, లేకపోతే ఒక మనిషి లేని లోటు, ఇట్లాంటివి నాకేం తెలియదు. I was studying just probably fifth or sixth, I don't know. నాకు అవి అలాంటివి ఏమీ లేవు, ఇప్పటికీ లేవు. మరణం మరణం అంతే. అప్పుడు నాకు ఒక్కటే తెలుసు, చచ్చిపోతే స్కూల్కి పోవద్దని. అది నాకు రియల్గా తెలుసు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఏమైనా రాలేదనుకో, జ్వరం అన్న వచ్చి ఉండాలి, ఇంటి ఎవరైనా చచ్చిపోవాలి, లేదా ఫంక్షన్ కావాలి. స్కూల్కి పో నాకేమో స్కూల్కి పోవాలని ఉండేది, but I need a good reason to bunk. So నేను పొద్దున్న లేస్తేనే చూస్తాను. నాకు తెలిసి ఆమె నన్ను మోసం చేసింది. సండే చచ్చిపోయింది. ఒకసారి మా అమ్మతో క్రాస్ చెక్ చేసుకోవాలి, నాకు క్లియర్ గుర్తుంది. ఆ రోజు నేను స్కూల్కి పోయే ఉద్దేశం లేకున్నది, నేను ఆమె పుట్ట దిక్కు చూడలే, చచ్చిపోయింది. సో ఇప్పుడు మన భాషలో ఇలా అంటే బాగుంటుంది, చచ్చిపోయింది కాదు, చచ్చి పడుంది. ఎక్కడికి పోలేదు, అక్కడ చచ్చిపోయింది కాదు, ఇది చచ్చి ఆమెను బతికించేది ఎటు పోయింది. చూడు ఎంత బాగుంది ఇది. చచ్చిపోయింది కాదు, చచ్చింది, తన్ను బతికించేది ఎటు పోయింది. దాని అర్థం ఇదేమో ప్రాబబ్లీ.
మేబీ బాగుంది.
మేబీ
బాగుంది.
బాగుంది, చచ్చిపోయింది. సో కొన్ని విషయాలు తెలియదు, ఎందుకంటే it's beyond our human comprehension. అంటే ఇది ఎలాంటిదంటే, ఈ శరీరము మొత్తాన్ని ఈ శరీరం పట్టుకోలేదు. ఈ శరీరం మొత్తాన్ని, ఈ బాడీ మొత్తాన్ని నేను ఎప్పుడు పట్టుకోలేను, కొంచెమే పట్టుకోగలుగుతా.
అదే. హ్మ్.
నువ్వు మొత్తం ఎట్లా పట్టుకుంటావు? పట్టుకునేది ఎప్పుడు ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంటుంది. So this is your physical రియాలిటీకి సంబంధించిన ఒక ఇనబిలిటీ, ఇన్నోవేటబుల్ అది. So you can never catch hold of your body completely. Understand and live it. ఏదో రోజు నా చేతులు పెద్దగా చేసుకుంటా, నా బాడీని మొత్తం పట్టుకోలేవు స్వామి. అట్లనే కొన్ని విషయాల్ని నీవు నీ మెదడు వాడు ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. మనిషి బియాండ్గా ఉన్న కాస్మోస్ అర్థం కావచ్చు, గ్రహాలు అర్థం కావచ్చు, గ్రహాం గ్రహాంతర విషయాలు అర్థం కావచ్చు, ఏమని అర్థం కావచ్చు, ఒక్కటి అర్థం కాదు. ఏమిటి ప్రాణం? లైఫ్ అర్థమవుతుంది, జీవం అర్థమవుతుంది. ఎందుకంటే అవన్నీ ఎవిడెంట్ కనిపిస్తాయి. ఇవి నేను నా గమనికలో నేను చెప్తున్నా. సో వినేవాళ్ళు ఇదంతా బక్వాస్ అనొచ్చు, లేదా వండర్ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అనొచ్చు, లేదా మీనింగ్లెస్ అనొచ్చు, అది దాని వాళ్ళ డిస్క్రిప్షన్. ఎందుకంటే ఇవేవి ప్రాణానికి అంటుకోవు.
హ్మ్.
సో జీవం కనిపిస్తుంది, శక్తి రిజిస్టర్ అవుతుంది, బలం తెలుస్తుంది, కదిలేది కనబడుతుంది. ఒక్కటి కనబడదు భూమి మీద, ఎవ్వరికి కనబడదు ప్రాణం, ఎవ్వరికి సైన్స్కి కూడా అందదు. అంటే what is it alive inside? What makes this human body mind complex alive? శక్తి ప్రవాహాన్ని మన సైన్స్ చెప్తుంది.
హ్మ్.
కొన్నిసార్లు కొన్ని వీడియోస్లో నేను ఇట్లా చూపించడం చూశాను. I don't believe. ఒక వ్యక్తి ప్రాణం వెళ్ళిపోయినప్పుడు ఆ ఫోటోగ్రాఫ్లో ఏదో కాంతి పడ్డది.
హ్మ్.
పిచ్చి ముండాడుకులకు కూడా కొదవలేదు భూమి మీద. సరిగ్గా నేను పలకలేకపోయినా మళ్ళీ అంట, పిచ్చి వాళ్ళకు కొదవలేదు భూమి మీద. ఒక అది హిందువులదా ముస్లిందా క్రిస్టియన్స్ అని చెప్పాను.
హ్మ్.
ఒక మందిరం,
హ్మ్.
దాంట్లో సీసీ కెమెరాలో ఒకటి పడ్డది.
హ్మ్.
అదేమిటి తెలుసా? అది కార్నర్లో పెట్టారు, మూల విరాట్ అక్కడ ఉంది.
హ్మ్.
ఇప్పుడు హఠాత్తుగా గొప్ప కాంతి కనిపించింది. అది చాలా వైరల్ అయింది. దేవుడు ఉన్నాడు, గాడ్ is coming back, ఇది ఒక మిరాకిల్, ఇట్లాంటివన్నీ కామన్ మ్యాన్ కదా. హఠాత్తుగా ఒక టెక్నికల్ పర్సన్ చెప్పాడు, జస్ట్ ఆ సీసీ కెమెరా పక్కన ఒక చిన్న పురుగు ఉంది, this is what happened. అది ఇట్లా రెక్క మెల్లగా ఇట్లా అన్నది, ఇట్లా ఇంతే. ఆ సీసీ కెమెరా ఎక్స్ట్రీమ్ క్లోజప్కి ఒక రెక్క రావడంతో ఒక ప్యాటర్న్ క్రియేట్ అయింది.
హ్మ్.
కథ మిరాకిల్. జస్ట్ ఒక ఆప్టికల్ ఇల్యూజన్ క్రియేట్ అయింది. సో మనుషులకి ఏదో కావాలి, డెఫినేషన్ తెలియాలి, లేదా ఏదో తెలుసుకోవాలి మనిషి. ఈ క్షణం వర్తమానంలో మన చుట్టూ ఉన్న వాటిని గమనించే శక్తి మనకు లేదు. ఒక ఎక్స్టెంట్ వరకు నువ్వు ఇంటెలిజెంట్గా మారితే you can understand few things. But one thing which is beyond human comprehension, that is to know about prana, that will never happen. ఒకవేళ ఎవరన్నా తెలుసుకున్నా అది వాడి understanding, he may be thinking about it, or he may be just analyzing what it is, but he may not know it. It is beyond any kind of scanning. Whatsoever is getting registered may be something else. అది అయ్యుండకపోవచ్చు.
సో ఇప్పుడు నా జీవితంలో నేను తెలుసుకోలేనిది ఒకటి ఏదైనా ఉంది, ఒకటి తెలుసుకోను అని నిర్ణయించుకున్నది రెండోది ఇదే. ఈ ప్రాణం ఏంది, ప్రాణం వస్తుందా పోతుందా నాకు సంబంధం లేదు, కానీ అది ఉంది, నాలోనూ ఉంది, నీలోనూ ఉంది. ఇది ఒక ఇండిపెండెంట్ ఎనర్జీగా కనిపిస్తుంది, కానీ ఒక లార్జర్ పర్స్పెక్టివ్లో చూస్తే ఇదంతా ఒక్కటే. అంటే ఇట్లా నీ నీ నెత్తి మీద ఉన్న ఒక్క ఈచ్ ఎంటిక సపరేట్ ఉంటుందా లేదా, కానీ అదంతా గుండుకున్నాయి.
హ్మ్.
It's all united somewhere, deeply rooted.
హ్మ్.
So అట్లనే ఈ మూలాలకన్నిటికీ మూలం అన్నట్టు ఇది. ఇప్పుడు ఈ బిగ్ బ్యాంగ్ థియరీ లేకపోతే హిగ్స్ బోసాన్ అనే ప్రయోగాలు చేసినప్పుడు they have realised ఒక పర్టికులర్ అణువో లేదా పరమాణువో ఒక అంతులేని ఒత్తిడికి గురై ఒక గొప్ప విస్ఫోటనం జరిగింది. దానివల్ల ఒక గ్రేటెస్ట్ ఒక ఎనర్జీ ఫీల్డ్ ఎస్టాబ్లిష్ అయింది. ఆ ఎనర్జీ ఫీల్డ్ ఎస్టాబ్లిష్మెంట్లో ఈ గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ పుట్టాయి. సో ఆ బిగ్ బ్యాంగ్ థియరీ యొక్క మూలంలో ప్రాణం ఉంది. సో what అంటే ఏది బిగ్ బ్యాంగ్ థియరీకి కారణమో అది ప్రాణమైంటుంది. ఇది నా అబ్జర్వేషన్, నేనేం సైంటిస్ట్ని కాదు, లేదా మీనింగ్లెస్గా అనిపించవచ్చు. But whenever I think I see that kind of core reality. So that is the core of the whole of universe. ఒక యాంగిల్లో చూస్తే ఏదో ఒక మూలకణం అనేది ఎప్పటికీ మారదు, గ్యాలక్సీస్ మారొచ్చు బట్ మూలకణ స్వభావం మారదని చెప్తున్నారు. అట్లనే there is something, life ఉంది, ఆ లైఫ్ ఉందని తెలియడానికి కారణం ప్రాణం. అట్లనే చెట్టులోనూ ఉంది అని రీసెంట్గా కనుక్కున్నారు జగదీష్ చంద్రబోస్ ఇట్లాంటి వాళ్ళు, చెట్టు శ్వాసిస్తున్నాయని కనుక్కున్నారు. So they have realised. తర్వాత తర్వాత రోజుల్లో they have also realised that కొన్ని వేల ఏళ్లుగా అట్లా కదలకుండా మూలకి అచేతనంగా పడి ఉన్న స్టోన్లోనూ ప్రాణం ఉంది. It is also alive, but life in a different form. ఇక్కడ ప్రతి ఒక్కటి సజీవంగా ఉన్నదే ఎగ్జిస్ట్ అవుతుంది, నిర్జీవంగా ఏది లేదు ఇక్కడ. ఇప్పుడు ఒక చిన్న ఆశ్చర్యం చెప్తా. ఇప్పుడు ఒక బాడీ మరణించింది, మన అనాలిసిస్లో ఏది కదిలిస్తుందో అది మాయమైంది, అవునా?
హ్మ్.
ఇది ఒకటి. ఇక్కడతో ఎండ్ కాలే స్టోరీ, అది అట్లే పడుంది. ఒక టెన్ డేస్కి మెల్లగా లోపల పురుగులు పుడతాయి, వాటిలో అదే ఉంది ప్రాణం.
హ్మ్.
So it is a continuity. So ఎక్కడైతే కదిలే శక్తి ఏర్పడ్డదో అది అక్కడ పోయి సెటిల్ అవుతుంది.
ఒకటి, ఎక్కడైతే అది ఉందో అక్కడ కదిలే శక్తి ఎస్టాబ్లిష్ అవుతుంది, పట్టుకుంటుంది. ఎక్కడైతే అది ఉందో కదిలే శక్తి ఆగిపోతే స్లిప్ అయిపోయి మళ్ళీ కదిలే శక్తి ఉన్న చోట అది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇది మనిషి ఇంటర్ప్రిటేషన్కి, మనిషి కాంప్రహెన్షన్కి, మనిషి అండర్స్టాండింగ్కి ఎక్స్ట్రీమ్లీ బియాండ్. ఒక ఇంటలెక్చువల్గా వ్యాఖ్య చేస్తుంది ఇదంతా. Frankly speaking I don't know what it is. ఇది జస్ట్ నా యొక్క చదవడం వల్ల, నాకున్న ఇంటెలిజెన్స్ వల్ల, నాకున్న ఎంక్వైరీ అనే ఒక ఆస్పెక్ట్లో నుంచి మాట్లాడుతున్నా తప్ప ఇది జెన్యున్గా నాకు తెలియదు what it is. I know life, I know breath, I know creativity, I know intelligence, I can define it and I can feel my intelligence. But I never felt my prana. నేను ప్రాణాన్ని ఎప్పుడు అనుభూతి చెందలే. అది ఉంది, నేను కదులుతున్నప్పుడు ఉందని తెలుస్తుంది, కానీ నా శ్వాస అనుభూతి చెందుతున్నా, అగో నా క్రియేటివిటీ అనుభూతి చెందుతున్నా, అగో తర్వాత నాలో ఉన్న ఓపిక అనుభూతి చెందుతుంది, ఇదో నాలో ఉన్న స్టెబిలిటీ అనుభూతి చెందుతుంది, ఇగో ఈ భంగిమ, I'm stable. So ఇవన్నీ నాకు తెలుస్తున్నాయి. నాకు కొన్ని తెలియలే భూమి మీద, అందులో ఇదొకటి. What makes something move, అసలు కదిలించేది ఏమిటది, what is it, I don't know and I don't want to know. That's why I'm happy. రెండవది, నాకు ఇంకా కొన్ని తెలియలే. ఏ రోజు ఉగాదో తెలుస్తలేదు, ఏ రోజు సంక్రాంతి తెలుస్తలేదు, ఎవరో చెప్తే తెలుస్తుంది. ఎప్పుడు చలికాలమో తెలుస్తుంది, వర్షాకాలం తెలుస్తుంది, అలా ఉక్కపోసింది తెలుస్తుంది. కానీ హఠాత్తుగా ఎవరో ఈరోజు శ్రీరామనవమి అంటే చెప్తే తప్ప తెలియలే. సచ్ ఎ డమ్ పర్సన్ అయ్యా. అవి నాకు ఇంతవరకు తెలియలే. I never experienced festival. I always experienced festival in the different way. అంటే క్యాలెండర్లో ఉన్న తారీఖు ప్రకారం కాదు, ఒక ఒక సడన్ జుబిలెన్స్ అనేది నాలో ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు సాయంత్రం పాట పాడుతున్నప్పుడు it's a festival for me. Festival రోజు అందరూ ఏం చేస్తారు, అంత తాత చేస్తే ఎవ్రీడే నేను. <laughs> సో ఇది నా యొక్క అబ్జర్వేషన్ రా. సో హ్యూమన్ కాంప్రహెన్షన్కి బియాండ్ ఉన్న ఒక విషయం ఏదైనా ఉంది అంటే ఇదే ఉంది, అదే ఉంది. దాన్ని అది ఉండటానికి సపోర్ట్ చేసే అంశాలు ఉన్నప్పుడు అది తెలుస్తుంది, లేదా అది జస్ట్ నిశ్శబ్దమైపోతుందా, వెళ్ళిపోతుందా, వెళ్ళి ఇంకో దాంట్లో దూరుతుందా, I don't know. లేకపోతే ఉన్నదే అదా, it's just continuity. నేను ఒక చిన్న డాక్యుమెంటరీ చెప్పి పేరు చెప్తాను, వీలైతే చూడండి. అందులో నాకు ఒక తరహా ఆన్సర్ కనిపించింది, అంటే very profound and extremely scientific. ఆ డాక్యుమెంటరీ పేరు ఫెంటాస్టిక్ ఫంగీ. విన్నారు ఎప్పుడన్నా? ఫెంటాస్టిక్ ఫంగీ. ఫంగీ అంటే తెలుసా? ఫంగస్.
అవును.
పుట్టగొడుగులు ఉన్నాయా?
హ్మ్.
అది కూడా ఫంగీనే.
హ్మ్.
సో అది అకారణం పుచ్చుకొని మొల మొలకెత్తుతుంది. దానికి ఇత్తనం గిత్తనం ఏమి లేదు చూసావు.
హ్మ్.
It's just ఒక రకమైన ఆర్గానిజం అది, అది సజీవంగా ఉన్నది. అది వెరీ డెలికేట్, వెరీ సెన్సిటివ్. అది నువ్వు దాన్ని ముట్టుకుంటే ఎట్లుంటుంది?
హ్మ్.
ఒక మనిషి తయారు చేయాలంటే పిచ్చెక్కుతుంది. ఎవడు నువ్వు ఒక ఈ ఆకులంటే తయారు చేయొచ్చు, you cannot create like that. అయితే ఇప్పుడు రీసెంట్ సైన్స్ అప్డేట్ ఏమిటో తెలుసా?
హ్మ్.
ఈ ప్రపంచాన్ని మొత్తం కలిపే నెట్వర్క్ అది ఫంగి అనేది. ఇక్కడ ఒక కుక్కగొడుగు మొలిచింది, కుక్కగొడుగు కాదు, పుట్టగొడుగు అనేది, పుట్టగొడుగు మొలిచింది.
పుట్టగొడుగు.
నార్దర్న్ అమెరికాలో ఒక పుట్టగొడుగు మొలిచింది. Both are connected. ఇక్కడ పుట్టగొడుగు పీకితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని పుట్టగొడుగులకు తెలుస్తుంది వెంబడి, మనల్ని మన మనలో ఒకరిని ఎవడో పీకేశాడు అది. సో పుట్టగొడుక్కి పుట్టగొడుక్కి గ్యాప్ ఉంది పైన, పుట్టగొడుక్కి పుట్టగొడుక్కి ఏ గ్యాప్ లేదు కింద భూమిలో.
హ్మ్. నిజంగా.
ఇప్పుడే చూపిస్తా, లైన్లోనే ఉండండి. Fantastic fungi, it's all connected. ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ ఉందని తెలుస్తుంది. అంటే దాని యొక్క ఇప్పుడు నరాలు అంటాం కదా, ఇప్పుడు ఇక్కడ గిచ్చితే నాకు ఇక్కడ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది ఎలా తెలుస్తుంది?
మధ్యలో సముద్రాలు ఉన్నాయి కదా!
అది భూమితో కనెక్ట్ అయి ఉంది.
వాటర్ కొంచెం.
ఫెంటాస్టిక్ ఫంగి, ఇప్పుడు ఇది fantastic fungi.
My mission is to discover the language of nature, and I.
It holds the consciousness of nature's con- It holds the consciousness of nature's connection to all living things.
ఆగో ఇప్పుడు చూడు, అర్థమైందా?
హ్మ్.
రకరకాల ఫంగి ఇవి,
You know, these mushrooms, they can heal you, they can feed you, they can kill you.
రకరకాలుగా మొలుస్తుంది అది.
It's not like a vegetable,
They can heal you, they can feel you and they can kill you. అనుకుంటే అవి నిన్ను హీల్ చేస్తే ఆరోగ్య స్వస్థత పరుస్తాయి. అనుకుంటే నువ్వు వాటిని అనుభూతి చెందవచ్చు పట్టుకొని are what ever, లేదా అవి నిన్ను చంపేస్తాయి కూడా. Very dangerous.
and it's not like an animal, but it's somewhere in between.
They support life,
అంటే అది మొక్క కాదు, మనిషి లాంటి లేదా జంతువు లాంటిది కాదు, మధ్యలో ఎక్కడ ఉంది దాని ఎగ్జిస్టెన్స్, కదలకుండా ఉంది కానీ బీభత్సమైన జీవంతో తొణికిసలాడుతుంది.
they convert life.
As you're walking, there's about three hundred miles of fungi.
Under every footstep that
అగో ఇప్పుడు ఎక్కడో ఒక వ్యక్తి భూమి మీద నడుస్తున్నాడు, కానీ భూమి కింద ఆ ఫంగి యొక్క నెట్వర్క్ మొత్తం డేటా రికార్డ్ చేస్తూనే ఉంటుంది.
హ్మ్.
Exactly this is what prana does. ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఇక్కడ నేనున్నా, నాలో ప్రాణం ఉంది, వీడున్నాడు, వానిలో ప్రాణం ఉంది.
హ్మ్.
ఇది జనరల్ అబ్జర్వేషన్. కానీ నా యొక్క డీపెస్ట్ కోర్లో తెలుస్తుంది, ఇంతకంటే చెప్పలేను. నాకు వీడికి మధ్యన ప్రాణం ఉంది, it's continuity.
అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఇది మధు, ఇది నేను, ఇది బాలాజీ, ఇది ఇంకా నా ఫ్రెండ్స్ ఉమా, జగదీశ్వరి, మైథిలి, సునీత, అమ్మ, గిమ్మ అందరూ.
హ్మ్.
ఇప్పుడు ఇందులో ప్రాణం ఉంది, ఇట్లా కొట్టుకుంటుంది ఇది, ఇందులో ప్రాణం ఉంది, కదులుతుంది ఇది. ఈ కదిలే వాటికి ఇట్లా ఒక ఇన్విజిబుల్ థ్రెడ్ ఉంది అన్నట్టు. ఇక్కడ అది రివీల్ అవుతుంది, ఇక్కడ రివీల్ కాలేదు, అంతే. That's the only understanding I have. నాకు హఠాత్తుగా ఫెంటాస్టిక్ ఫంగి గుర్తొచ్చింది. పైన పుట్టగొడుక్కి పుట్టగొడుక్కి మధ్య, అంటే మష్రూమ్ అంటారు కదా, మష్రూమ్కి మష్రూమ్కి మధ్య గ్యాప్ ఉంది, కింద ఏ గ్యాప్ లేదు. It is all one.
Wildness.
Life అనేది ఒక మిస్టరీ. అది తెలుసుకున్నా తెలుసుకోపోయిన మిస్టరీని. <laughs> సరే మరి.